ఓం శ్రీమాత్రే నమః. నమస్తే అండి. మరి ఈరోజు మరి వెన్న నెయ్యి కాస్తానండి. మరి మొన్న అప్పుడే 4 రోజులు అయిందండి వెన్న చేసి. ఫ్రిడ్జ్లో అయితే పెట్టలేదు, రోజు అయితే నీళ్ళు మారుస్తున్నాను. మార్చకపోతే వెన్న స్మెల్ వస్తుంది. ఆ స్మెల్ వల్ల నెయ్యి అయితే బాగోదు. రోజు మనం నీళ్ళు మారుస్తూ ఉండాలి నెయ్యి కాసుకునేటంతటి వరకు కూడా. ఇప్పుడు పొద్దుట నీళ్ళు మార్చేసాను కదా, మళ్ళీ ఇప్పుడు తెల్లటి నీళ్ళు పోసి మళ్ళా ఇలాగా కడుగుతానన్నమాట. చక్కగా ఇలాగ అనడం వల్ల ఇందులో ఉండే తొరక అనేది కూడా బయటకు వచ్చేసి వాటర్లోకి వెళ్ళిపోతుంది. ఇలా కడిగి చక్కగా కాసుకుంటే నెయ్యి చాలా కమ్మగా ఉంటుంది, పూసలు పూసల్లాగా ఉంటుంది. మరి ఇక్కడ నెయ్యి కాస్తుంటే ఎక్కడికో స్మెల్ వస్తుంది అన్నమాట. సరే, ఇప్పుడు ఇది కడిగేసాను కదా, సో ఈ నీళ్ళు వంచేస్తాను. ఇంకా తొరకలు తొరకల్లాగే వస్తుందండి. రోజు కడుగుతూనే ఉన్నాను నేను. మరి ఎన్న తీసిన రోజు అయితే ఒక అర డజన్ చాలన్నా కడుగుతామన్నమాట. ఇప్పుడు ఈ నీళ్ళు శుభ్రంగా వంచేస్తాను. ఇప్పుడైతే స్టవ్ వెలిగించాను. మరి నేను నెయ్యి కాసేటప్పుడు, వెన్న నెయ్యి కాసేటప్పుడు మరి చాలా రకాలుగా చూపించడం జరిగింది. ఇప్పుడు ఇంకొక రకం చాలా రకాలుగా అంటే కందిపప్పు వేసి కాసాను, అలానే కరివేపాకు వేసి కాసాను, అలానే మరి తమలపాకులు కూడా వేసి కాసాను. అంటే ఏదో ఒకటే, మూడు కాదు. కందిపప్పు వేసామనుకోండి ఇంకేమీ వేయకూడదు, అలానే తమలపాకు వేసామనుకోండి ఇంకేమీ వేయకూడదు, అలానే కరివేపాకు వేసామనుకోండి ఇంకేమీ వేయని అవసరం లేదు. కరివేపాకు వేసి కాసేమను అనుకోండి, అది పప్పు తాలింపులకి చక్కగా నెయ్యి తాలింపు వేసుకుంటాం కదా, అలాంటి వాటికి వేసుకోవచ్చు. కందిపప్పు వేసి కాసేమనుకోండి, కరివేపాకుతో చెప్పాను కదా, కందిపప్పుతో కాసిందేమో మనం స్వీట్లు చేసుకుంటాం కదా, మరి అలాగే మినప సున్నుండలు చేసుకున్నా, రవ్వ సున్నుండలు చేసుకున్నా అలాంటి వాటిలోకి వేసుకోవచ్చు, కమ్మదనం ఉంటుంది అన్నమాట. అదే తమలపాకు అనుకోండి, దేవుడికి ప్రసాదాలు చేస్తాం కదా, ఎప్పుడైనా దేవుడికి ప్రసాదం పరమాన్నం వండుతాము, మరేమో నూకతో ప్రసాదం కూడా చేస్తాం కదా, అలాంటప్పుడు వేసుకోవాలి. తమలపాకు శుభదాయకం కదా, అది కూడా అంటే తమలపాకు వేసినప్పుడు ఒక స్మెల్ వస్తుంది నెయ్యి, కరివేపాకు వేసినప్పుడు ఒక స్మెల్, కందిపప్పు వేసినప్పుడు ఒక స్మెల్, కమ్మదనం అనేది స్మెల్ అనేది రెట్టింపు అవుతుంది. కానీ మరి ఎన్ని రోజులు ఉన్నా ఆ స్మెల్ అది కోల్పోదు, రుచి అది కోల్పోదు అనమాట. మరి ఈ రోజు ఏం వేస్తారండి ఈ నెయ్యిలో? ఇప్పుడు నెయ్యి కాస్తున్నారు కదా అని అనుకుంటున్నారు కదా, మరి ఇలా వేసుకోవచ్చు. ఇది లెమన్ గడ్డి చూసారు కదా, ఇది లెమన్ క్రాస్ అని కూడా అంటారు, నేనైతే లెమన్ గడ్డి అంటాను. ఏముందండి, నేను ఒక 2 కప్పులు టీ తాగుతానండి పొద్దుట, మళ్ళీ మళ్ళీ టీ తాగను. ఆ టీలో ఇలా 2 ఆకులు చక్కగా ఇలా మడిచేసి ఇలాగా ఇలా చుట్టేసి ఈ కట్ట ఆ టీలో వేసేస్తాను. అయితే మంచి స్మెల్ మరియు ఇలాచి వేసుకున్నట్టు ఇంకా ఏదో వేసినట్టు మంచి స్మెల్ వచ్చి టీ అనేది రుచి రెట్టింపు అవుతుంది. ఇది అలా ఆరోగ్యం కూడా, షుగరు బీపీ కంట్రోల్ అవుతుంది, కొవ్వు అనేది కరిగిస్తుందని. మరి నేనైతే టీలో వేసుకుంటాను ఇది. మరి చాలామంది నీటిలో మరిగించుకుని ఇది లెమన్ గడ్డి టీ పెట్టుకుని తాగుతారు. టీ అంటే అదే ఉట్టి డిగిషన్ లాగా ఇది నీటిలో వేసి మరిగించుకుని ఒక కప్పు తాగుతారంట, ఆరోగ్యం కోసం చాలా మంచిది అని. మరి ఇది ఈరోజు ఈ లెమన్ గడ్డి చక్కగా నిన్న అనగా కోసానండి, ఆరిపోయింది కొంచెం. ఇది ఇలా కట్టకట్టాను కదా, ఇప్పుడు ఈ వెన్నలో ఇది వేసేస్తున్నాను. ఇది నెయ్యి కాగుతుంది కదా, ఈ స్మెల్ అనేది దీనికి దిగుతుంది కదా. మరి మీరు అదే అండి, మనం ఇలాచి వేసుకుంటాం టీలో, అలాంటి స్మెల్ అది వస్తుందని చెప్తున్నాను కదా. ఇప్పుడు నెయ్యి ఎలా వస్తుంది అనుకుంటున్నారు కదా, నెయ్యి ఇలానే వస్తుంది. ఇప్పుడు స్వీట్స్ చేసినప్పుడు మనం ఇలా చేసుకుంటాం కదా, మరి ఇలా చేసుకుంటాం కదా స్వీట్ ఏదన్నా చేస్తే అలాంటి మంచి ఫ్లేవర్ వస్తుంది. ఇంక ఇలాచీ పని ఉండదు ఈ నెయ్యి వేసుకుని కానీ స్వీట్స్ చేసుకుంటే. అందుకు మీకు చూపించాలని నాకు ఖాళీ దొరక్క 4 రోజుల నుంచి ఈ వెన్న అనేది జాగ్రత్త పరచడం జరిగిందనమాట. రోజు వెన్న ఉన్నదనుకోండి బయట చక్కగా కడగాలి. మనం వారం 10 రోజుల దాకా చెయ్యము అనుకునేటప్పుడు ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చు. ఫ్రిడ్జ్లో పెట్టింది బయటికి తీసి ఒక రోజంతా ఉంచేయాలి. గట్టిగా అయిపోతుంది కదా మరి. చక్కగా కరిగిన తర్వాత ఐస్ అంతా కరిగిపోయాక అప్పుడు మీరు ఏం చేస్తారంటే చక్కగా నీళ్ళేసి కడిగి కాసుకుంటే ఇలా ఉంటుంది. నేనైతే ఫ్రిడ్జ్లో పెట్టేస్తామండి. ఇదైతే లెమన్ గడ్డేసి నెయ్యి కాస్తున్నాను. ఈ నెయ్యితో మనం స్వీట్ చేసుకోవటానికి చాలా బాగుంటుంది. కొన్ని రకాలు చూడండి, మనం బిర్యానీ చేసుకుంటాం కదా, ఆ బిర్యానీలో కూడా ఈ నెయ్యి మరి మసాలా దినుసులు మరి ఇలా చేసుకుంటాం కదా బిర్యానీలో కూడా ఆ ఫ్లేవర్ వస్తుంది కాబట్టి ఈ నెయ్యి వేసుకుని బిర్యానీ కూడా చేసుకోవచ్చు. కానీ ఎక్కువగా నేను ఇలా కాసింది ఒకసారి ఎప్పుడో కాసానండి. తర్వాత ఈ లెమన్ గడ్డి మొక్క పోయింది నాకు, మళ్ళీ కొత్త మొక్క కొనుక్కుని తెచ్చుకుని పెట్టుకున్నాను. నేనే బోల్డు మందికి ఇస్తానండి, వెనకాల దుబ్బులు వస్తూ ఉంటాయన్నమాట. అయితే మా హౌస్ ఓనర్ గారికి ఇచ్చాను నేను, నాకు ఇవ్వరా అని ఆవిడ అడిగారని ఇస్తే ఆవిడ కొంచెం పెద్ద కుండీలో పెట్టారు. ఇలా రొప్పలాగా వచ్చేసిందండి, సేలో గడ్డిలాగా చాలా బాగా వచ్చేసింది. కానీ మాకు గోమాతలు వస్తాయి, ఆవులు అవి శుభ్రంగా తినేస్తాయి. కానీ ఈసారి ఇంకా చూడలేదు, నేనే కావలసినప్పుడు ఇలా ఆకులు తెంపుకుని తెచ్చుకుని మరి నేనైతే టీలో అది వేసుకుంటున్నాను అన్నమాట. అంటే ఈ చూపించడానికి ఇప్పుడు మళ్ళీ తెచ్చాను. ఇది నిన్నే కోసానండి, నెయ్యి కాద్దాము, నిన్న బుధవారం కదా, ఈవేళ లక్షవారం, మరేమో రేపు శుక్రవారం కాయకూడదు, శనివారం ఆదివారం కూడా కాసుకోవచ్చు. సోమవారం శుక్రవారం మంగళవారం ఈ 3 రోజులు నెయ్యి కాయకూడదు, మంచిది కాదు. మహాలక్ష్మి నెయ్యి అంటే మహాలక్ష్మి. మరి మంగళవారం మంటలకి ఓర్చుకుంటాను కానీ సోమవారం శోకానికి ఓర్చుకోలేను, సోమవారం కాయకండి నన్ను అంటదట. అలాగని మంటలకు ఓర్చుకుంటానంటుందని మనం కాయం కదా మంగళవారం.
ఆవిడ మంటలు పెట్టం కదా, శుక్రవారం సుఖాన్ని ఇస్తాను అంటదట. అంటే శుక్రవారం మహాలక్ష్మి ఆవిడ సుఖాన్ని ఇస్తే మాత్రం మనం వేడి చేస్తామా, పొయ్యి మీద పెట్టి కాయం కదా అని కాయం. అందుకు 3 రోజులు తీసేసి ఆదివారం, శనివారం, బుధవారం, లక్ష్మీవారం చక్కగా నెయ్యి కాసుకోవాలి. ఇంకా కొన్ని పనులు ఉన్నాయి. కారం ఆడించుకుంటారండి, ఇప్పుడు మిల్లు పట్టింటున్నారు. పూర్వం అయితే కారం దంచుకునేవారు. అలానే సోమవారం, శుక్రవారం, మంగళవారం కూడా కారం దంచేవారు కాదు. పూర్వం అనుభవాలన్నీ తెలుసండి, చెబుతున్నాను. వెలుగులోకి వచ్చినప్పటికీ నా మాటలను చాలామందికి చాలా రకాలుగా ఉపయోగపడతాయి, అందరికీ అర్థమవుతుంది. ఇలా చెప్పేవాళ్ళు ఇలాగా లేరు, ఇప్పుడు ఉన్నారు అని మీరందరూ కూడా అనుకుంటారు. ఇప్పుడు మీరు కొంతమందే చూస్తున్నారా, ఎన్నో లక్షల మంది చూసే ఒక రోజు వస్తుంది. అప్పుడు నేను ఉంటానో లేదో నాకు తెలియదు, కానీ నాకు ఆ నమ్మకం మాత్రం ఉందండి. చక్కగా లెమన్ గడ్డేసి నెయ్యి కాస్తున్నాను కదా, ఇది మరి మరి ఇంత లెంత్ ఎక్కువైపోతుంది కదా, చెప్పడానికైతే చాలా ఉంటాయి. ఇది కాగేటప్పుగా దీని ఒక్క కలర్ ఎలా వస్తుందో, ఎంతవరకు ఎలా కాగాలనేది మీకు మళ్ళీ నేను చూపిస్తాను, చెబుతాను. మీకు ఇంకొకటి చూపిస్తాను నెయ్యి కాసేటప్పుడు. ఇది టీ డొక్కు కదా, టీ వడక పెట్టుకుంటూ ఉంటే గార పట్టేసి ఇది చిక్కం నల్లగా కప్పబడిపోతుంది. అది తోమటానికి చాలా అవస్థ పడుతూ ఉంటారు చాలామంది. ఏమీ అవసరం లేదండి. ఇలాగా చక్కగా పొయ్యి మీద పెట్టామనుకో, చుట్టేపులో ఉన్నది కూడా కాలిపోయి బూడిదైపోతుంది. చూసారా, అలా నెయ్యిలాగా వస్తుంది. మరి టీ డొక్కు కదా, చక్కగా కాలిపోయి ఇదిగో చూసారా, కాలిపోయిన తర్వాత ఎంత బాగా వచ్చేసిందో. ఇలా కాలిపోయి ఆ బూడిదంతా చక్కగా రాలిపోతుంది అనమాట. అంతే. ఇంత నాకు నెయ్యి కాసినప్పుడు ఉడకబెట్టడానికి ఈ డొక్కు ఎప్పుడు ఇలా కాలుస్తూ ఉంటానన్నమాట. అప్పుడు కాసినప్పుడు ఈ టీ గార అనేది, టీ పొడు నల్లగా పట్టేసింది అనేది కాలిపోతుంది అనమాట. చక్కగా చూసారా ఎలా కాలిపోయిందో, ఎలా మొగ్గలా వచ్చిందో. ఇది ఒక చిట్కా అన్నమాట. చక్కగా ఇప్పుడు ఇది చల్లారుతుంది. మనం నెయ్యి కాగిన తర్వాత వడకపెట్టుకోవడానికి చెమ్మ ఉంటుందని ఇలా కాలుస్తాను. అప్పుడు టీ గారంటే కూడా కాలిపోతుంది అనమాట. మా అమ్మగారు అలాగా పొయ్యి మీద వంట అయిపోయిన తర్వాత పుల్లల పొయ్యిలో ఇలా పెట్టేవారు. చక్కగా తెల్లగా మెరిసిపోయేది అనమాట. ఇదంతా కాలిపోయి.
ఇది లెమన్ గడ్డ వేసాను కదండి, ఈ ఒక నెయ్యి మంచి స్మెల్ వస్తుంది. ఇలాగా ముక్కలు గిల్లు వేసినా కూడా ఆ ఫ్లేవర్ అనేది దిగిపోతుంది అనమాట. ఇది పచ్చిది, కొంచెం ఓడిలింది, నిన్నే కోసానండి అది. ఇది రోజు కోసుకొచ్చాను మీకు చూపించడం కోసం. అంటే అవసరం అంటారు కదా బాగుందని అక్కడదే కోసుకొచ్చేస్తున్నానండి. నాకు ఉండేది కొంచెం తక్కువ ఉంది, పెద్దగా లేదు అని ఎంత వేసుకున్నా దీన్ని ఎంత అని ఏముండదు. కానీ ఇలాచీ ఫ్లేవర్ కన్నా కూడా దీని యొక్క ఫ్లేవరు చాలా బాగుంటుందండి. మంచి స్మెల్ కానీ మంచి రుచి కానీ. ఇది నీళ్ళు మరిగేటప్పుడు వేసుకుని ఇలాగా ఆ నీళ్ళు తాగితే కూడా మనకి చాలా హెల్దీ అని చాలామంది చెబుతున్నారు. అందుకు నేను నెయ్యిలో కూడా వేసి ఒకసారి నేను కాయడం జరిగిందిలేండి. అంటే అప్పుడు వీడియోలు చేస్తున్నాను కానీ తీయాలని అప్పుడు తెలుసో లేదో మాకు తీయలేదు, పెట్టలేదండి. కానీ ఇప్పుడు చెప్తున్నాను అనమాట. ఇది ఇలాచీ ఫ్లేవర్ వస్తుంది కాబట్టి దేవుడికి ప్రసాదం చేసినప్పుడు ఈ నెయ్యి వాడుకోవచ్చు చక్కగా. ఈ నెయ్యి కాగేటప్పటికి గడ్డి కరకర నలిగిపోతుందండి. గడ్డి అంటే లెమన్ గడ్డి.
నెయ్యి కాగిందండి చక్కగా. లెమన్ గడ్డ వేసుకుని నెయ్యి కాసుకున్నాం. ఏం స్వీట్ చేసుకున్నా అందులో ఇలాచీ వేసుకోని అవసరం లేదు. మరి ఈ ఫ్లేవర్ ఒకటి సరిపోతుందండి. మంచి రుచి, మంచి స్మెల్. స్వీట్లోకి మాత్రం వాడుకుంటే చాలా బాగుంటుంది. ఇది కాగిపోయింది కదా, స్టవ్ ఆఫ్ చేసేస్తున్నాను. ఇప్పుడు ఒక సెకండ్ ఆగి దీంట్లో కొంచెం పాలు చుక్క వేస్తాను. మా అమ్మగారు అలా వేసేవారు అని ఏమనేవారు అంటే కడుపు సలవా అనేవారు. మనం ఈ పాలు చుక్క వేసినప్పుడు బొయ్యమని సౌండ్ వస్తుంది, అది ఇంట్లో రావాలంట, లక్ష్మీప్రదం అనేవారు. అంతేనండి, పెద్ద ఎక్కర్లేదు, ఒక్క సుక్క వేస్తే సౌండ్ వస్తుంది. చూసారా? ఇంతేనండి. ఆ బొయ్యమని ఆ సౌండ్ సిటపటలో అణిగే వరకు కూడా అలాగా వదిలేసేవారు. అప్పుడు వేరే దాంట్లోకి పడకబెట్టేవారండి. అప్పుడు మట్టి పిడతల్లో పోసుకునేవారు. తర్వాత సేవండి గుండుగులు ఉండేవి. ఇత్తడి గుండుకి అయితే కళాయి ఉండాలండి. ఇత్తడికి కళాయి లేకపోతే ఇత్తడిదే వాడకూడదు, కిలం పట్టేస్తుంది, అది ఆరోగ్యానికి మంచిది కాదు. వాటి గురించి చెప్పాలని నేను చాలా అవసర పడుతున్నాను. అయితే చిన్న పాప ఇంట్లో ఉన్నాయి, పెద్ద పాప ఇంట్లో ఉన్నాయి, అలాగా కళాయితో ఉన్న ఇత్తడి గిన్నెలు అవి మీకు చూపించి వీడియో పెడతాను. చక్కగా కాగిపోయింది కదా, ఈ నొకరనిగిన తర్వాత మనం వడకపెట్టుకుందాం.
ఈ గడ్డి వేసాం కదా లెమన్ గడ్డి, అందుకు ఇది ఏం చేస్తానంటే ఇది ఇలా వడకపెట్టేస్తున్నానండి. ఇందులోకి ఈ గడ్డి ఇలా ఉంటుంది. రేపు పొద్దుట ఏం చేస్తానంటే ఇందులో డిగిషన్ పెడతాను, టీ డిగిషను. అప్పుడు ఈ గడ్డి ఫ్లేవరు ఈ నెయ్యి రుచి టీ రెట్టింపు రుచి అయిపోతుందండి. ఎప్పుడు అలా పెట్టుకోవటం నాకు అలవాటు. నేను ఎక్కువగా వెన్న కడిగేయడం వల్ల చూసారా ఎక్కువ గసి రాలేదనమాట. గసి అంటారు, గోదావరి అంటారు. ఇది చక్కగా బెల్లం వేసుకుని ఉడుసుకుని తింటారు. ఇది కానీ చేపటికి గడ్డి కరకరలాడిపోతుందండి. మరి నూనెలో వేగినట్టే కదా, నెయ్యిలో కూడా వేగింది. అందుకు చక్కగా ఇప్పుడు ఇది అలా ఉంచుకుని దీంట్లో టీ పెట్టుకుంటానండి. అది మరి అర కేజీకి తక్కువ, పావు కేజీకి ఎక్కువ వచ్చిందన్నమాట. చూసారా? అదిగోనండి. మరి ఇది చక్కగా స్వీట్లు చేసుకుందామా మరి.
ఇలా ఉంటే నెయ్యి ఏమంటారో తెలుసా? నీలవలా ఉందమ్మా నెయ్యి, ఎంత బాగుందో నెయ్యి అంటారు. ఇది నిజంగా మీకు చెబితే ఉట్టిదే అనుకుంటారు, ఎందుకంటే వీడియోల కోసం చేస్తున్నట్టే ఎవరికన్నా ఉదాహరణ. కానీ మంచి స్మెల్
చాలా మంచి స్మెల్ వస్తుంది. లెమన్ గడ్డి ఉండే ఒక గొప్పతనం, ఈ నెయ్యి ఉండే గొప్పతనం రెట్టింపు అయ్యింది. మంచి రుచి ఉంటుంది, మంచి స్మెల్ వస్తుందండి. చాలా బాగుంది. చూసారు కదా, నచ్చింది కదా. ఇంతేనండి. మీ దగ్గర వెన్న ఉందా? నెయ్యి కాసుకుంటున్నారా? లెమన్ గడ్డి అంటే నర్సరీలో బోల్డు మొక్కలు అమ్ముతున్నారండి. తెచ్చుకుని పెట్టుకుంటే బోల్డు వచ్చేస్తుంది మనకి. టీలో వేసుకోవచ్చు, ఇలా నెయ్యిలో వేసుకోవచ్చు, ఏదన్నా స్వీట్లో కూడా వేసుకోవచ్చు. ఏంటి ఈ నెయ్యి మళ్ళీ అలా కాకుండా మనం లెమన్ గడ్డ వేసుకుని వాటర్ కాసుకుని కూడా తాగొచ్చు. మంచి మంచి ఆరోగ్యాలు ఉన్నాయండి. అన్ని మొక్కలు పెట్టుకుంటాం కదా, ఇది కూడా ఒక మొక్క పెట్టుకుంటే మనకి మంచిదని నేను చెబుతున్నాను. చూసారు కదా, నచ్చింది కదా, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసేయండి.